ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము హయగ్రీవ జయంతి. అంటే శ్రావణ పౌర్ణమి నాడే రాఖీ పండుగ, అలాగే ఆ రోజు జంధ్యాల పౌర్ణమి అంటాం, నారికేళ్ల పౌర్ణమి అని అంటారు. హయగ్రీవ జయంతి అనేటువంటిది కూడా ఈ శ్రావణ పౌర్ణమి నాడనే హయగ్రీవ జయంతి కూడా. అయితే ఈ హయగ్రీవ జయంతి అంటే హయగ్రీవుడు ఎవరు, ఈ వీటి గురించి క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఫస్ట్ మనము అవి తెలుసుకోవాలి. అసలు హయగ్రీవ జయంతి, హయగ్రీవుడు అంటే ఎవరు అనేది తెలియాలి. అయితే వేదాపహారి అయిన రాక్షసుని సంహరించి వేదాలను ఉద్ధరించాడు గనక హయగ్రీవుని ఆరాధించినటువంటి వారికి విద్యాబుద్ధులు అనేటువంటివి లభిస్తాయి. విద్యార్థులందరూ కూడా ఈ రోజున హయగ్రీవుని అర్చించాలి. లౌకిక పారలౌకిక విద్యలు సిద్ధించేందుకు హయగ్రీవార్చన శీఘ్ర ఫలకారి. దీనికి ప్రమాణం అమరసింహ పండితుని అమరకోశములోని తొలి ప్రార్థనా శ్లోకంగా మనం చూడవచ్చు. హయగ్రీవుణ్ణి మనం అందరం కూడా మరి పూజించటము అనేటువంటి జరుగుతుంది. అది ఎలా పూజించాలి, ఏమిటి, ఇవన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో హయగ్రీవ అవతారం కూడా ఒకటి. గుర్రపు తల, మిగిలిన భాగం అంతా కూడా మానవ దేహం లాగానే ఉంటుంది. ఈ స్వామిని జ్ఞానానికి దేవతగా చెప్పబడుతూ ఉంటారు. రాక్షసులు దొంగలించినటువంటి వేదాలని తిరిగి హయగ్రీవుడు తీసుకొచ్చాడు. విష్ణు ధర్మోత్తరం చెబుతుంది. లక్ష్మీదేవికి ధన ఆధిపత్యాన్ని, సరస్వతీదేవికి అక్షరాభ్యాసాన్ని చేసింది ఈ హయగ్రీవుడే. హయగ్రీవోత్పత్తి జరిగిన శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ దేవుని షోడశోపచారాలతోటి పూజించాలి. శనగపప్పు, బియ్యము, బెల్లము కలిపి పాయసం చేస్తారు. మెయిన్ ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చిశనగపప్పు ఇంపార్టెంట్. పచ్చిశనగపప్పుతో చేసినటువంటి పాయసాన్ని నివేదన అనేది చేయాలి. హయగ్రీవుని పూజించడం వలన విద్య, ఐశ్వర్యం, అధికారము, ఆరోగ్యము, ఆయువు మొదలైనవన్నీ కూడా లభిస్తాయి. ఇంకా భూమి వివాదాలు పరిష్కరించబడతాయి. న్యాయ పోరాటాల్లో విజయం లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు హయగ్రీవుని పూజిస్తే చదువు బాగా వస్తుంది. హయగ్రీవ స్తోత్రము అనేది ఉంటుంది నాన్న. ఆ హయగ్రీవ స్తోత్రాన్ని కుదిరితే 108 సార్లు చేయాలి, లేదా కనీసంలో కనీసంగా 5 సార్లైనా సరే చేయండి నాన్న. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ ముపాస్మహే.
ఈ మంత్రాన్ని కనీసంలో కనీసంగా రోజు 5 సార్లు చదివినా చాలు, చాలా మంచిది. మనం చదువులో పైకి రావటము, ఉన్నతంగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వము గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనేటువంటి ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. తపస్సు చేస్తే మెచ్చినటువంటి దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆ దేవి ఇది అసాధ్యము అని చెప్పేసి అన్నదట. అప్పుడు హయగ్రీవుడు అంటే గుర్రపు తల కలిగినటువంటి వాళ్ళు, ఆ ఉన్నవాడి చేతిలో మాత్రమే, అంటే గుర్రపు తల కలిగినటువంటి వ్యక్తి చేతిలో మాత్రమే నాకు మరణం సంభవించాలి అని చెప్పేసి వరం కోరుకుంటాడు. అలా తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్ప తిప్పలు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఒక ఉపాయాన్ని తెలియజేశాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకి బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపటానికి దేవతలందరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి తను ధనుస్సుకున్న అల్లే తాడును కోరుకోమని చెప్పాడు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణుమూర్తికి మెలకు వస్తుంది అని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణు తల ఎటో ఎగిరి వెళ్ళిపోయింది. దేవతలంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేనిని గురించి మీరు తపస్సు చేశాడు, దేనిని గురించి తపస్సు చేశాడు? అప్పుడు ఆమె ప్రత్యక్షమే ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పేసి చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమి రోజునే ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని చాలా సులభంగా జయించాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు తత్వాన్ని ఈ కథ మనకి తెలియచేస్తుంది. అందుకే శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. హయగ్రీవుడు హయశీర్షికగా కూడా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రము. హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. గుర్రము అంటే అశ్వము. ఈ గుర్రం యొక్క తల 4 చేతులు, శంఖము, చక్రము పై 2 చేతులతో కలిగి ఉంటాడు. 2 చేతుల్లో కూడా ఇవన్నీ కలిగి ఉంటాడు. కిందికి కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకము ఉంటుంది. ఈ విధంగా హయగ్రీవుడు అనేటువంటిది రూపము ఆ విధంగా ఉంటుంది. అలా ఏంటంటే ప్రతిరోజు కూడా హయగ్రీవుడిని చక్కగా ఆ శ్లోకము అనేటువంటిది ఒక కనీసంలో కనీసంగా ఒక 5 సార్లైనా సరే చదువుకోవటం చాలా చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా, అంటే కేవలం చదువు వస్తుంది అని ఒకటనే కాదు, భూ వివాదాలు ఏమైనా ఉంటే అవి కూడా పరిష్కరింపబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే న్యాయ పోరాటాల్లో కూడా విజయం లభిస్తుంది. అందుకని హయగ్రీవుణ్ణి మరి చక్కగా పూజించాలి. ప్రతిరోజు కూడా ఈ హయగ్రీవ స్తోత్రం అనేది కనీసంలో కనీసంగా 5 సార్లైనా సరే మనం చదవడం వలన విద్యలో రాణించటము, అలాగే అష్టైశ్వర్యాలు కలగటము, అధికారం రావటము, ఆరోగ్యం బాగుండటము, ఆయుష్ పెరగటము, భూ వివాదాలు పరిష్కరింపబడటము, న్యాయ పోరాటాల్లో విజయం కలగటము, ఇవన్నీ కూడా చక్కగా మనకి కలుగుతాయి.